ఈరోజే ఏపీలో రెండు ప్రాంతాల్లో ప్రధాని మోడీ మీటింగ్. అవును, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈరోజు మనకి రాజమండ్రి అనకాపల్లిలో ప్రధాని మోడీ గారి మీటింగ్ అయితే పెడుతున్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తంగాన. వికసిత భారత్, వికసిత్ ఆంధ్ర, వికసిత్ భారత్ నినాదంతో అయితే ముందుకు వెళ్తున్నారు. మనకి మధ్యాహ్నం 2 గంటలకు రాజమండ్రిలో మీటింగ్ అయితే జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 4 గంటలకు అనకాపల్లిలో అయితే మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఈ మీటింగ్లో మనకి ప్రధాని మోడీ గారు అయితే పాలు పంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధినేత మనకి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా. అంటే మనకి రాజమండ్రి మీటింగ్లో చంద్రబాబు గారు అయితే ఉండట్లేదు అనమాట. మనకి ఇక్కడ లోకేష్ గారు కూడా ఉంటున్నారు. అదేవిధంగా అనకాపల్లి ఇక్కడ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి నాగేంద్ర బాబు గారు కూడా ఈ పార్టీ మీటింగ్లో అయితే ఉండబోతున్నారన్నమాట. సో ఈ విధంగా మీటింగ్ అయితే జరగబోతుంది. సో ఈరోజు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. మీటింగ్ అప్డేట్స్ మీకు లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.